Morning friends. Friends మనకి ఒకటికి పదిసార్లు నేను ఈ మెయిల్ని సెక్యూర్గా ఉంచుకునే విషయంలో పదే పదే గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఎవరైనా సరే మెయిల్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనకి omail అనేది జీమెయిల్తో మనకి జీమెయిల్ అడ్రస్నే omail కింద రావటం జరిగింది కాబట్టి మనకి పూర్తిగా ఓమెయిల్లోకి తీసుకువచ్చే వరకు కూడా మనం మన జీమెయిల్ని కాపాడుకోవాలి. సో అందరం కూడా మెయిల్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఏమైనా సరే మీకు తెలియని మెయిల్స్ ఓపెన్ చేసి ఇబ్బంది పడవద్దు. మీకు కాన్ఫిడెన్స్గా ఓపెన్ చేసినా కానీ అక్కడ ఉన్నటువంటి లింక్స్ మీద కానీ ఎటువంటివి కానీ టచ్ చేయొద్దు ఫ్రెండ్స్. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫ్రెండ్స్, నా మొబైల్లో ఉన్నటువంటి మొత్తం social media, Instagram, Facebook, Messenger delete చేసేయటం జరిగింది. అదేవిధంగా ఫ్రీ మైనింగ్ యాప్స్, సిద్రా, ఇంకా మూ మూన్ ట్యాక్స్ అని, ఇంకా అదేవిధంగా కొన్ని రకాల ఫ్రీ మైనింగ్ యాప్స్ మొత్తం అన్నీ కూడా డిలీట్ చేసాను ఫ్రెండ్స్. onpassive కంటే ఏది ఎక్కువ కాదని. ఏవైతే నాకు అన్వాంటెడ్గా అనిపించి ఆ bitcoin, free bitcoin mining ఒకటి, అట్లా ఏవైతే నాకు ఇబ్బందికరంగా డౌట్ వచ్చినావో అన్ని యాప్స్ డిలీట్ చేసి నాకు అవసరం లేనివి కూడా డిలీట్ చేసేసి మొత్తం ట్యాబ్స్ క్లోజ్ చేసి నిన్నంతా కూడా ఏమీ ఓపెన్ చేయడానికి ట్రై చేయలేదు ఫ్రెండ్స్. ట్రై చేయకుండా మొత్తం జీమెయిల్లో కూడా మొన్న నైటు జీమెయిల్ సెక్యూరిటీస్లో ఏదైతే your WhatsApp and Gmail attached with third party app అని చెప్పేసి it's was very highly riskly అని చెప్పేసి వచ్చిందో దాన్ని కూడా అక్కడ రిమూవ్ చేశాను. ఇట్లా చేసి వన్ డే గ్యాప్ ఇచ్చాక ఈ రోజు మార్నింగ్ ఇప్పుడు జస్ట్ now try చేశాక ఓపెన్ అయింది ఫ్రెండ్స్. నేను చెప్పొచ్చేది ఒకటి పది సార్లు ఎందుకు చెప్తున్నానంటే చెప్పిందే చెప్తే కొంచెం గుర్తుంటుంది అనే ఉద్దేశంతో చెప్తున్నాను. దయచేసి చెప్పిందే చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకనంటే మంచి ఇన్ఫర్మేషనే కాబట్టి తెలియని ఫౌండర్స్కి కొంచెం ఎడ్యుకేషన్ తక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం విని అర్థం చేసుకుంటారు ఒకటి నాలుగు సార్లు చెప్తే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ సోషల్ మీడియా సంబంధించిన యాప్స్ కానీ, లేదంటే అన్వాంటెడ్ ఫ్రీ మైనింగ్ యాప్స్ కానీ, ప్లేయింగ్ గేమ్స్ యాప్స్ కానీ ఉంటే రిమూవ్ చేసేసాను ఫ్రెండ్స్. అంటే నేను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ చేసేయండి అన్న చెప్పను, కానీ బట్ దాని నుంచి కూడా రిస్క్ అనేది ఉంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు యూజ్ చేయకపోతే డిలీట్ చేసుకోవడం అనేది బెటర్ అనేది నా ఒపీనియన్. మీకు ఏది ఉపయోగకరంగా లేదు అనుకున్న వాటిని అన్నిటిని డిలీట్ చేయండి. ఉపయోగకరంగా ఉన్నవి కూడా కొన్ని డేంజరస్ ఉంటాయి. అంటే వాటిని హార్మ్ఫుల్ యాప్స్ అని చెప్పేసి, హార్మ్ఫుల్ వెబ్సైట్స్ అని చెప్పేసి మనకు షో అవుతుంది. ఎందులో అంటే మన సెక్యూరిటీస్లోనే షో అవుతుంది. లేదు షో అవ్వకపోయినా మీకు onpassive యొక్క ఉపయోగాలు, onpassive వస్తే మనకు వచ్చేటువంటి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కానీ మీ అందరికి తెలుసు కాబట్టి మీకు ఈ ఏవైతే రిస్క్ ఇవి, ఫ్రీ మైనింగ్ ఇవి ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని కొన్నాళ్ళ పాటు హోల్డ్లో పెట్టేసేయండి ఫ్రెండ్స్. అవసరమైతే మీరు ఐడి వాటి ఐడి పాస్వర్డ్లు ఒక దగ్గర రాసి పెట్టుకొని వాటిని మన onpassive మెయిల్ ఉన్నటువంటి ఫోన్లో రిమూవ్ చేసేసి వేరే ఇంట్లో అనదర్ మొబైల్లో ఎంటర్ చేసుకుని అందులో మైనింగ్ చేసుకోవటం, లేదా ఆల్టర్నేట్ అలా చూసుకోండి ఫ్రెండ్స్. ఈ మన రిజిస్టర్ జీమెయిల్ ఏదైతే ఉందో onpassive కి ఇచ్చింది ఆ మొబైల్లో యూజ్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకనంటే టూ డేస్ నేను చాలా టెన్షన్ పడ్డాను. అంటే అవుతుంది తెలుసు, కానీ ఒక టెన్షను, నా మొబైల్ అవ్వకపోతే ఇప్పుడు కొత్త మొబైల్ మళ్ళీ థర్టీ థౌజండ్ పెట్టి మళ్ళీ వన్ ప్లస్ కొనాలంటే అవ్వదు, మళ్ళీ ఒక టెన్ థౌజండ్ అరేంజ్ చేసుకొని ఏదో ఒకటి సింపుల్ ఫోన్ తీసుకొని ఎంటర్ అవ్వాలా, లేదా మళ్ళీ ఇది రీస్టార్ట్ మొత్తం డేటా రిమూవ్ చేయించా కూడా అవుతుందా అవ్వదా, అసలు దీనికి సొల్యూషను ఇవ్వగలరా లేదా, ఇన్ని క్వశ్చన్స్ ఎంత గందరగోళం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నా ఫ్రెండ్స్. అన్వాంటెడ్ యాప్స్ యూజ్ చేయనివి, కొత్త కొత్తగా సోషల్ మీడియా కానీ లేకపోతే కొత్త కొత్తగా ఈ ఫ్రీ మైనింగ్ యాప్స్ నాలాగా డౌన్లోడ్ చేసి మైనింగ్ చేస్తూ ఇబ్బంది పడొద్దు ఫ్రెండ్స్. మనకి అవి చెప్తున్నారు, చాలా హైప్ క్రియేట్ చేసి చెప్తున్నారు. నిన్న కూడా చెప్పారు సిద్రా గురించి ఇంత అంత కరెక్ట్గా అయిపోతుందని, కానీ నాకు correct guessing Sidra website mail verification ద్వారాగానే నాది ట్రేస్ అవుట్ అయింది అనేది నేను ఐడెంటిఫై చేశాను. కాబట్టి అది రిమూవ్ చేసేయటం జరిగింది. అది దాంతోపాటు మిగిలినవి కూడా మొత్తం డిలీట్ చేశాను. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. సెక్యూరిటీస్లోకి వెళ్ళి జీమెయిల్లో మీకు అక్కడ చూసుకున్నట్లయితే ఒక్కొక్క ఆప్షన్ ఓపెన్ చేసి జస్ట్ చూడండి. చూస్తే మీది జీమెయిల్ సెక్యూర్గా ఉందా లేదా అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఒకటికి వంద సార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్, మన ఐడిని మనమే కాపాడుకోవాలి. రేపు ఏదైనా జరిగితే the top most లీడర్లు కూడా ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మీ మెయిల్ హ్యాక్ అయినా లేకపోతే వాట్సాప్ హ్యాక్ అయినా దాని త్రూ మన onpassive ఐడికి ఏదైనా నష్టం వాటిల్నా ఎవరు ఏం చేయలేరు. ఎవరి ఐడికి వాళ్లే బాధ్యులు. వాళ్ళ బ్లెస్సర్స్ కానీ లేకపోతే సపోర్ట్ చేసేటువంటి లీడర్స్ కానీ ఏమీ చేయలేరు. గుర్తుంచుకోండి, మన ఐడిని మనమే రక్షించుకోవాలి. Thank you founders, thank you so much.